హాయ్ అండి, good morning Vestige, good morning leader, all leaders. ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చూడండి, నేను మన వెస్టేజీలో అగ్రికల్చర్ ప్రోడక్ట్ ఉందని అనడంతో నేను ఒక ఎకరం వేరే రైతుల దగ్గర ఒక ఎకరం పొలం తీసుకొని నేను కౌలుకి చేసుకుంటున్నానండి. ఇందులో మనకి ఒకసారి కూడా పిండి వేయలేదు, ఒకసారి కూడా మందు కొట్టలేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఊడి పొడిచిన 10 రోజులు 12 రోజుల నాటికి అగ్రి గ్యాన్వాల్ ఒకటి సార్, అగ్రి 82, ఆ తర్వాత అగ్రి ప్రోటెక్, ఈ మూడు రకాలు కూడా ఓన్లీ ఏమీ లేకుండా ఉట్టి ఇసుకలోనే కలిపి నేనే జల్లుకున్నానండి. మరి ఎంత చక్కగా రిజల్ట్ వచ్చిందంటే చూడండి. మనకి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఎంత గొలుసు కొట్టి ఎంత బారు ఉందో, ఎంత గ్రోత్ ఉందో, ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉంది. అదే నాకన్నా 20 రోజులు ముందు ఉడిసిన పొలాలు పక్కవి చూడండి, అది ఎలాగుందో ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతు అన్నలను మంచి గ్రోత్ ఉంది, పెట్టుబడి తక్కువతోటి మనకి దిగుబడి ఎక్కువ వచ్చేలా చూడండి ఫ్రెండ్స్. మరి ఇది దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా సార్? మరి అది 3 సార్లు పిండిలు వేసారు, 3 సార్లు కూడా మందు కొట్టారు. కానీ మనది ఓన్లీ ఒక్కసారి కూడా పిండి వేయకుండా, ఒక్కసారి కూడా మందు కొట్టకుండా చూడండి, అగ్రి గానవాల్, అగ్రి ప్రోటెక్, అగ్రి 82, ఈ మూడు రకాల ఓన్లీ ఒక బత్త ఇసుకలో కలిపి జల్లాను ఫ్రెండ్స్. మరి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, గింజ కూడా ఎంత పుష్టిగా ఉందో, ఒక పొల్లు అన్నది కనిపించలేదండి అంత మందులు కొట్టకపోయినా. మరి పక్కది చూడండి ఎంత వీక్గా ఉందో. మరి ఇది దాంతో పొలమే కదండి. ఈ 2-3 సార్లు పిండిలు వేసారు, 3 సార్లు కూడా మందులు కొట్టారు, కెమికల్ మందులు. కానీ మంది ఒక్కసారి కూడా పిండి వేయలేదు, ఒక్కసారి కూడా మందు కొట్టలేదు. చూడండి ఎంత గ్రోత్ పంట పండిందంటే మరి నాకు నేనే నమ్మలేకపోతున్నాను. మళ్ళీ ఎదటికి ఇదే ప్రకారంగా ఆల్రెడీ నేను ఒక 5 ఎకరాలు మళ్ళీ ఎదటికి నేను యూజ్ చేసుకున్నాక మళ్ళీ రైతుల్ని నేను కాంటాక్ట్ చేసుకున్నాను. మళ్ళీ ఎదటి కూడా దీంతో పాటు ఇంకొక 5 ఎకరాలు కూడా నేను నమ్మకంగా ధైర్యంగా చేసుకుంటాను ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్క రైతన్నలు కూడా మరి దీంట్లో అగ్రికల్చర్ ప్రోడక్ట్ని వాడి యూజ్ చేసుకొని మన డబ్బుల్ని ఆదా చేసుకుంటే చాలా బెస్ట్. చూడండి, 3 సార్లు పిండేశారు, 3 సార్లు మందు కొట్టారు. మరి మన చేనికి, నా చేనికి, ఈ చేనికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. మళ్ళీ 20 రోజులు ముందు ఇది, 20 రోజులు వెనకాలైనా కానీ పంట చూడండి ఎంత చక్కగా ఉందో. మరి మేము అప్పుడు బోల్డ్ పెంటలు వేసేవాళ్ళం, బోల్డ్ పెంటలు, దూడల పెంటలు వేసేవాళ్ళం, ఆవుల పెంటలు వేసేవాళ్ళం. కానీ ఒక్కసారికి చూడండి ఎంత గ్రోత్ వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. మరి ఒక్కసారి నేను చెప్పింది వినండి ఫ్రెండ్స్, రైతన్నల. మరి ఇంత చక్కని అవకాశం అగ్రికల్చర్ ప్రోడక్ట్లో ఉంది. మన Vestige అగ్రికల్చర్లో ఎక్సలెంట్గా దమ్ము ఉంది చూడండి. మరి ఇంత నమ్మకంగా మీకు నేను తెలియపరుస్తున్నానంటే ఒక్కసారి దీన్ని ఆలోచించండి, డబ్బులు వేస్ట్గా పెట్టకండి. ఓకే, తర్వాత మందులు ఎక్కువగా కొట్టకండి. మనం కెమికల్ లేని ప్రోడక్ట్గా మనం దీన్ని కూడా తయారు చేసుకొని మనం కెమికల్ లేని ఫుడ్నే తిని మనం ఆరోగ్యంగా ఉండి ఇతరులకు ఆరోగ్యంగా చేకూర్చుదామని నేను తెలియపరుస్తున్నాను. Thank you, wish you well. Vestige agriculture ఇంత చక్కగా ఉంది. Vestige SVP union లీడర్గా నేను అంత నమ్మకంగా నేను లీడర్గా తయారవ్వి ఈ రోజున బ్రాంచ్ డైరెక్టర్గా ఉండి ఇంత చక్కగా మీకు తెలియపరుస్తున్నాను. Thank you, wish you well. Thank you Gautam Bali sir. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రైతులకి ఇంత చక్కగా మీరు ఇంత అగ్రికల్చర్ ప్రోడక్ట్ని ఇంత తయారు చేసి మాకు అందించినందుకు thank you sir, thank you Vestige, thank you Shri Shri Gautam Bali sir. పాదాభివందనాలండి. Thank you, wish you well.